అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇప్పుడు భీముడికి నిజంగా సిగ్గేసింది. ప్రార్థం కృత్వా నమశ్చక్రే కుబేరాయ వృకోదరః. ఒక్కసారి ఎక్కు పెట్టిన ధనుస్సునున్న ఎక్కు డించట, చేత్తోటి పట్టుకున్నటువంటి కత్తినేమో వరలో పెట్టాట, గదనేమో గద ఉండవలసిన చోట పెట్టాట. అప్పుడు కుబేరుడికి నమస్కారం చేశాట. ఇది కుబేరునిలో ఉన్నటువంటి. రాగానే ఇలాంటి పనికి మాలిన పని చేస్తావా అంటే వాడు బాణం వేసి ఉండేవాడు, ఇంకో పెద్ద యుద్ధం జరిగిపోయి ఉండేది. ఇక్కడ ఎంత అందంగా దాన్ని నిర్వహించాడో ఆ భీముడి చేత. భీముడు దండం పెడతాడా ఒక పట్టాన్న శత్రువుకి? మా ఒళ్ళు అంటుకున్నా కానీ నేను పెట్టను దండం పొమ్మన్నటువంటి వాడు, నారాయణాస్త్రానికి దండం పెట్టనన్నటువంటి వాడు, అలాంటి వాడికే దండం పెట్టించాడు మాటలతోటి. మృదునైవ మృదుం హంతి, మృదువుతోటే మృదువైన దాన్ని కొట్టొచ్చునుట, తీక్ష్ణమైనటువంటి దాన్ని కూడా కొట్టొచ్చునుట. ఇదిగో మృదువైన మాటలతోటి తీక్ష్ణమైన వాడిని కూడా ఓడించినటువంటి వాడు కుబేరుడు. మానహాభవ శత్రుణాం సుహృదాం నందివర్ధన. అప్పుడు కుబేరుడు ఆశీర్వదించాట, నాయనా నువ్వు శత్రువుల గర్వాన్ని పోగొట్టేవాడవు కావాలి, మిత్రుల సంతోషాన్ని పెంచేవాడవు కావాలి అన్నట్టు. అది ఆయన గారు ఇచ్చిన ఆశీర్వచనం. అంటే మిత్రుల సైన్యాన్ని సంహరించడం కాదు, శత్రువులను సంతోష. ఇలాంటి జరుగుతూ ఉంటే కుబేరుడు లాంటి వాడి కోపం తెప్పించాడు అంటే శత్రువుకు సంతోషం కలుగుతుంది. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకేమి, వాడే పోతాడు, ఇందులో ఎవడు పోయినా గాని వాడు పాండవుల పక్షం, వాడు పోయినా మంచిదే, వీడు పోయినా మంచిదే, ఓలింగడ పోయినా పోవడమే అన్నట్ట. నోట్లోకి రాయేస్తేను ఆయన భోజనం చేసుకో వైష్ణవుడు, ఆయన భోజనం చేస్తున్నాడు, రాయొచ్చింది పంటి కిందకి రాయొచ్చింది అని ఇలా అంటే ఆ పర్వాలేదు పన్ను విరిగినంత పని అయింది, ఈయన తీరా కొరికాడప్పుడు. కానీ అన్నాడు ఆ ఫోన్లో ఓలింగడ పోయినా పోవడమే అన్నట్టు. ఆ తర్వాత అదిగో అలాగా కాకుండా వాడు పోయినా పోవడమే, వీడు పోయినా పోవడమే అని శత్రువులు సంతోషిస్తారు ఇలాంటివి జరిగితే. అంటే నువ్వు శత్రువులనేమో సంహరించగలగాలి, మిత్రులనేమో సంతోషపెట్టాలి. శరణ్యులకు శరణ్యుడవు కావాలి, నువ్వు శరణాగతులకు శరణ్యుడవు కావాలి. నీ రక్షణ కోరినటువంటి వాళ్ళకి నువ్వు రక్షణ ఇవ్వగలిగిన వాళ్ళు కావాలి. ఇదిగో ఈ మేడలన్నీ ఉన్నాయే, మీరు ఇందులో విహరించండి, అక్కడెక్కడో ఉండవలసినటువంటి పని లేదు, తర్వాత అక్కడ విడుదురు గాని ఇక్కడ ఉండండి అని అంతటితోటినేమో సాయంకాలం అయిపోయింది. ఆయన గారు తన ఇంటికి వెళ్ళాడు. వీళ్ళేమో ఆ కుబేర భవనంలోనే విశ్రమించారు. వాళ్ళందరికీ కూడా మీరు ఇక్కడ ఉన్న నాళ్ళు మా యక్షులు రాక్షసులు వీళ్ళందరూ మీకు సేవలు చేస్తూ ఉంటారు, మీకు ఏది కావాలంటే అది చేస్తారు అని చెప్పారు. అలాగే వాళ్ళు ఎవళ్ళ చేతిలో చిత్తుగా ఓడిపోయారో, ఓడిపోవడమే కాకుండా మళ్ళీ వాళ్ళేమో వీళ్ళకి సేవలు కూడా చేయాల్సిన డ్యూటీ వాళ్ళ మీద పడింది. సరే, కుబేరుడికి ఇంత కావలసిన వాళ్ళు కనుక వాళ్ళు సంతోషంగానే చేశారనుకోండి. ద్రౌపది ఏమి కోరుకున్నది? అక్కడ విహరించాలని. అక్కడ విహరించడమే కాదు, ఆ భవనములలో కూడా విహరించేటటువంటి అవకాశం కుబేరుడికి తెలుసు గనుక అది కూడా కల్పించాడు. వీళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడ తమాషా ఏమిటంటే, అర్జునుడేమో దివ్యాస్త్రములు పొందించాడు, భీముడేమో కుబేరానుచరులను సంహరించాడు. కుబేరానుగ్రహము సకల దేవానుగ్రహమునేమో అక్కడ ఇప్పుడు పాండవులకు లభించింది. ఇంత మాత్రాన్ని ఒకవేళ పాండవుల మనస్సులో ఏం గర్వం ప్రవేశిస్తుందో అలా ప్రవేశించడానికి వీలు లేదు. ఈ కుబేరుడంటే ఎంతటివాడు, ఈ దేవేంద్రుడంటే ఎంతటివాడు, వీళ్ళు ఇచ్చే అస్త్రములు ఏపాటి అస్త్రములు, ఇంతకంటే గొప్ప విషయములు చాలా ఉన్నాయి. మనిషి గర్వపడ్డానికి వీలు లేదు.
విష్ణులోక ప్రాప్త్యంతం వర్ణయతి. కనుక విష్ణులోకము వంటి ఉన్నాయి, అక్కడికి ఎక్కడికి వెడితే మళ్ళీ తిరిగి రావడం అనేది ఉండదో అటువంటి ఉత్తమ లోకాలు ఉన్నాయి అని తెలియచేయడం కోసం వెంటనే ధౌమ్యుడు ఒకనాడు ఏం చేశాడంటే ధర్మరాజు గారి చెయ్యి పట్టుకుని ఇలా రా అని ఆ పర్వతం మీదే ఇంకొంచెం ఎత్తైనటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళాట. తీసుకుని వెళ్ళి నాలుగు దిక్కులకు చూపిస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ విశేషములు ఉన్నాయో అక్కడి నుంచి కనిపించేవి వాటిని అన్నింటినీ చూపించాడు. మేరు పర్వతం చూపించాడు. మేరు పర్వతం మీద ఉండే దేవతల భవనాలను చూపించాడు. ఇతర లోకములు కూడా కనిపించేటట్లుగా ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా చూపించాడు. నారాయణ స్థానం చూపించాడు, విష్ణులోకాన్ని చూపించాడు, ఈశ్వర స్థానం చూపించాడు. మిగిలినటువంటి విశేషములనన్నింటినీ కూడా చూపించాడు. చూపించేటప్పటికీ ధర్మరాజు గారు భక్తితోటి నమస్కారం చేశాడు. ఆ విశేషాలన్నీ కూడా వాళ్ళు చూశారు. ఇలాగ ఈ పర్వతం మీద వీళ్ళుండగా వాళ్ళకి మహానందంగా ఉంది. సంప్రీయమాణ బహవహ అభిజగ్ముహు గంధర్వ సంఘాశ్చ మహర్షయశ్చ. వీళ్ళు ఇక్కడ ఉంటే పాండవులుట, లోకైక వీరులట, వాళ్ళు ఇక్కడికి వచ్చారట అని గంధర్వాదులు మహర్షులు అందరూ కూడా వీళ్ళను చూడ్డానికి బయలుదేరి వస్తున్నారు. దానివల్ల వీళ్ళకి ఇంకా ఆనందంగా ఉన్నది. ఇలాగా సౌమ్యుని అనుగ్రహంతో సకల విశేషములు తెలుసుకుంటూ వీళ్ళు ఇక్కడ ఒక నెల్లాళ్లు గడిపారటండి. నెల్లాళ్లు గడిపేటప్పటికీ ఆర్ష్టిషేణాశ్రమానికి వచ్చి అక్కడ గడిపేటప్పటికీ ఆగచ్చద అర్జున ప్రీత ప్రహృష్టో గంధమాదనం. అర్జునుడు ఒక్కసారి దేవేంద్రుని రథం మీద మాతలి తీసుకుని వచ్చాడు. స్వర్గలోకం నుంచి అర్జునుడు క్రిందికి వచ్చాడు ఆర్ష్టిషేణుని యొక్క ఆశ్రమానికి. మహేంద్రవాహం సహసోపయాంతం. ఆ దేవేంద్ర రథం ఆకాశం మీద నుంచి దిగుతూ ఉంటే, ఊక పడుతూ ఉంటే ఎలా ఉందో అలా అనిపించింది తండ్రి. చూసి వర్ణించింది కానీ ఊహించి వర్ణించింది కాదు. ఒక విమానం నడుస్తూ ఉంటేనే, మనకి ఏదైనా ఒక ఉపగ్రహం వెళుతూ ఉంటేనే అలాగా వెలుగు కదులుతూ ఉండడం మనకు కనిపిస్తుంది. ఇది ఎంత వేగంగా వచ్చింది, ఎంత తేజస్వంతమైంది దేవేంద్రుని రథము అంటే ఏకధారగా కనిపిస్తుంది కదా, ఒక గీత గీసినట్టుగా మనకి తేజస్సు కనిపిస్తుంది. అలా వచ్చింది దేవేంద్రుని యొక్క రథం. ఒక్కసారి ఆ రథం వస్తూ ఉంటేనే ఇక మన అర్జునుడు వస్తాడని కుబేరుడు కూడా చెప్పాడు. అక్కడ గౌరవింపబడుతున్నాడు, రేపో ఎల్లుండో వచ్చేస్తాడు అన్నట్లుగా తొందరలోనే వస్తున్నాడని చెప్పాడు. అంచేత అర్జునుడు వస్తున్నాడు అని వీళ్ళు ఆనందంగా చూస్తున్నారు.
సత్కారమగ్ర్యం సురరాజ తుల్యం. గబగబా దాంట్లోంచి దిగాడు. ధౌమ్యుడికి నమస్కారం చేశాడు, ధర్మజ భీములకు నమస్కారం చేశాడు, ఆర్ష్టిషేణునికి నమస్కారం చేశాడు, చిన్నవాళ్లను కౌగిలించుకున్నాడు. ఎలా మర్యాద చేయవలసిన వాళ్ళని అలా మర్యాద చేశాడు, ద్రౌపదిని పలకరించాడు. ఈ హడావిడిలో విడిచిపెట్టకుండగా ధర్మరాజాదులందరూ మాతడికి దేవేంద్రుడు స్వయంగా వస్తే ఎంత గౌరవం చేస్తారో దేవేంద్రుని రథసారథికి అంత గౌరవం చేశారట. సర్వాన్ని యథావచ్చ దివౌకసస్తే తే మాతలేశ్చక్రుహు అతీవ హృష్టాః. అంతా ఇంత కాదు, చాలా గౌరవం చేశారు. అతను సంతోషించాడు. సంతోషించి శక్రాత్మజ శక్రరిపు ప్రమాధి, సరే నేను వెళ్ళొస్తాను, సెలవు తీసుకుంటానని మాతలి రథాన్ని తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పుడు అర్జునుడు సంగ్రహంగా వెళ్ళాం, పాశుపతాస్త్రం వచ్చింది, వాళ్ళందరూ అస్త్రాలు ఇచ్చారు, 5 సంవత్సరాలు అక్కడ ఉన్నాను, దేవేంద్రుడు చాలా గౌరవించాడు అని 2 ముక్కల్లో మాత్రము జరిగిన విషయం చెప్పేసేసాడు. చెప్పి ఇదిగో నాకేమో ఈ ఆభరణాలు ఇవి కానుకలు ఇచ్చాడు, ద్రౌపదికి ఇవి ఇచ్చాడు, మీకు ఇవి ఇచ్చాడు అని వాళ్ళకందరికీ కూడా కానుకలు అవి ఇచ్చాట, ఆభరణాలు కవచాలు మొదలైనటువంటివి ఇవన్నీ దేవేంద్రుడు ప్రత్యేకించి పంపించాడు అని ఎవళ్ళ వాళ్ళకి ఇచ్చాడు. తథైవ శీలేన సమాధినాథ ప్రేతాసురా మే సహితాః సహేంద్రాః. సూచనగా నా విద్యకు, నా తపశ్శక్తికి, నా శీలానికి కూడా దేవతలందరూ మెచ్చుకున్నారు. ఊర్వశి వృత్తాంతాన్ని ధ్వనింపజేశాడన్నమాట. నా శీలానికి కూడా దేవతలందరూ కూడా నన్ను మెచ్చుకున్నారు అని ఆ మాట చెప్పారు. ఇలా కాసేపు కబుర్లు చెప్పిన తర్వాత ఆ రాత్రి నకుల సహదేవుల మధ్య పడుకున్నాడు అర్జునుడు అన్నాడు. చూసారా, భీమ ధర్మజ భీముల దగ్గర పడుకోలే. ఎప్పుడు కూడా తనకంటే పెద్దవాళ్ళ దగ్గర ఉంటే స్వాతంత్ర్యం ఉండదు. తనకంటే చిన్నవాళ్ళు సహజంగానేమో చిన్నవాళ్ళ దగ్గరికి చేరుతారు, ఇంకా ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి. పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళు చెబితే తను వినడం కానీ తను వాళ్ళకి చెప్పడానికి ఏమీ ఉండదు అక్కడ. అందుకోసం తనకంటే కుర్రాళ్ళ దగ్గరికి వచ్చి మాద్రీ సుతాభ్యాం సహిత కిరీటి సుష్వాప తామావసతిం ప్రతీత, తమ్ముళ్ళ దగ్గర పడుకుని ఆ రాత్రి కాలక్షేపం చేశాడు. ఇక మర్నాడు పొద్దున్న తొందర తొందరగా తన స్నానాది కృత్యములు పూర్తి చేసుకుని ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి నమస్కారం చేశాడు. నమస్కారం చేస్తే రథనేమి స్వనశ్చైవ ఘంటా శబ్దశ్చ భారత, ఆకాశం మీద నుంచి మళ్ళీ ఇంకో రథం వస్తుంది, దాన్ని గంటలు వినిపిస్తున్నాయి, రథం బాగా దగ్గరికి వస్తోంది, రథ ఘోష వినిపిస్తోంది.
మళ్ళీ ఈ రథం ఏమిటి అని చూస్తూ ఉంటే దేవేంద్రుడు దిగాడు. దేవేంద్రుడు వెళ్ళేటప్పుడు తను స్వయంగా తీసుకుని వెళ్ళాల, తను వెళ్ళి మళ్ళీ రథం పంపించాడు. ఇప్పుడేమో ముందర తనేమో తన రథం మీద పంపించాడు, మళ్ళీ తన కోసం రథం వచ్చింది, మళ్ళీ ఆ ఒక్క రథం ఎక్కేమో మళ్ళీ తను మరునాడు పొద్దున్నే ఇక్కడికి వచ్చాడు. సరే, దేవేంద్రుడు వచ్చేటప్పటికి అందరూ మళ్ళీ అర్ఘ్యం పాద్యం అన్నారు, అన్ని పూజలు చేశారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.